నమస్తే అండి, అందరికీ నమస్తే. మన స్వాధ్యాయంలో భాగంగా వర్తమాని భవ చదువుకుంటున్నాం. దీన్ని ఎక్కార్ట్ టోల్గా రాశారు. ముందుగా మీరు prakruthi 888 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. ఈరోజు టాపిక్ శరీరంలో ప్రవేశించే ముందు క్షమించడం నేర్చుకోండి. మనకు చెప్తున్నారనమాట, క్షమించడం నేర్చుకోవాలి. ప్రశ్న: నా అంతర్శరీరంపై ధ్యాస పెట్టేందుకు ప్రయత్నిస్తే చాలా అసౌకర్యంగా అనిపించింది, కలవరంగా అసహ్యంగా భావించాను. కనుక మీరు మాట్లాడుతున్న దానిని నేను అనుభవించలేకపోయాను. దానికి రిప్లై ఏంటి ఇచ్చారంటే, శరీరంలోనికి ప్రవేశించే ఆసక్తి కలగడానికన్నా ముందే క్షణమాత్రం నువ్వు పొందిన ఉద్వేగం ఇది. దానిపై నువ్వు కొంచెమైనా శ్రద్ధ చూపకపోతే ఆ ఉద్వేగపు అట్టడుగున నీ అంతర్ శరీరాన్ని చేరడంలో అవరోధం కలిగిస్తుంది. అవరోధం అంటే అడ్డంకి. దాని పట్ల శ్రద్ధ చూపడం అంటే దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టడం కాదు. దాని అర్థం ఆ ఉద్వేగాన్ని గ్రహిస్తూ సంపూర్తిగా అనుభూతి చెంది దాన్ని యథాతథంగా స్వీకరించడం. కోపం, భయం, విచారం లాంటి కొన్ని ఉద్వేగాలను తేలికగా గుర్తించగలం. మిగతా కొన్నింటిని గుర్తించినా వాటికి పేరు పెట్టడం కష్టం. అవి భారంగా ఉండడం, తేలికగా లేకపోవడం, తలనొప్పికి మనశ్శాంతి కోల్పోవడానికి మధ్య ఉన్న ఉద్వేగం. ఎవరి సంగతైనా దానికి ఎరుకలోనికి తెచ్చుకోవడం అన్నది ప్రాముఖ్యత కలిగింది. శ్రద్ధ అనేది కాంతి పుంజం లాంటిది. అది మీ చైతన్యం నుంచే వెదజల్లబడే కాంతి ప్రతిదాన్ని తనకులాగానే మారుస్తుంది. పూర్తిగా పనిచేస్తున్న శరీరపు ఉద్వేగపు జీవితం అతి చిన్నది. అది ఉండేది కొంత సమయం మాత్రమే. మీ ఉనికి పైతలంలో అది ఒక అల లేదా బుడగ లాంటిది. మీ శరీరంలో లేనప్పుడు ఉద్వేగం మీలో కొన్ని రోజులు లేదా కొన్ని వారాలు ఉండవచ్చు. లేదా ఆ ప్రకంపనా స్థాయి ఉన్న శరీరం బాధా శరీరంగా మారి మీలో కొన్ని పరాణపుకుగా సంవత్సరాల తరబడి మీ శక్తి మీద బ్రతుకుతూ అనారోగ్యానికి దారితీసి జీవితాన్ని కష్టాల పాలు చేస్తుంది. కనుక మీ శ్రద్ధను ఆ ఉద్వేగాన్ని అనుభూతి చెందడంపై ఉంచి మీ మనస్సు స్వీయ నింద, స్వజాతి కుంగిపోవడం లాంటి ఆ ఉద్వేగాన్ని పోషించే చర్యలకు దారితీస్తుందేమో గమనించుకోండి. అదే జరిగితే మీరు క్షమించబడలేదని అర్థం. క్షమించబడకపోవడం అనేది తరచుగా మీ పట్ల మీరు స్వయంగానూ అవ్వచ్చు, ఇతరులకు అవ్వచ్చు. అలానే ఏ సందర్భమో పరిస్థితో భూత వర్తమాన భవిష్యత్తులకు చెందినది, మీ మనస్సు ఒప్పుకోవడానికి నిరాకరించేది ఏదైనా అయి ఉండవచ్చు. అవును, క్షమ నిరాకరణ భవిష్యత్తుకు కూడా చెంది ఉండవచ్చు. ఇది అనిశ్చితను ఒప్పుకోవడానికి మనస్సు నిరాకరించడం, భవిష్యత్తు పూర్తిగా తమ అధీనంలో ఉండదు అన్న సంగతిని ఒప్పుకోలేకపోవడం. క్షమ మీ దుఃఖాన్ని తగ్గించి విషాదాన్ని దూరం చేస్తుంది. కేవలం ఒక అసత్యపు నేనును బలపరుచుకోవడానికి తప్ప మీ దుఃఖానికి ఏ లక్ష్యమూ లేదు అని మీరు గుర్తించినప్పుడు క్షమ సహజంగా మీలో ఉద్భవిస్తుంది. క్షమించడం అంటే జీవితాన్ని నిరోధించడం, జీవితాన్ని మీ ద్వారా జీవించనీయడం లేనప్పుడు మీకు మిగిలేది బాధ, కష్టము, జీవశక్తిని నిరోధిస్తూ ప్రసరింపజేయడం, తద్వారా శారీరక ఆరోగ్యము. మీరు నిజంగా క్షమించిన క్షణంలో మీ మనోశక్తిని తిరిగి పొందుతారు. మనస్సు అబద్ధపు నేనుతో, అహంతో తయారై ఒడిదుడుకులు, ఇబ్బందులు, తగాదాలు లేకపోతే బ్రతకలేదు. కనుక క్షమించలేకపోవడం అనేది మనస్సు యొక్క సహజ ప్రకృతి. మనస్సు క్షమించలేదు. మీరు మాత్రమే అది చేయగలరు. మీరు వర్తమానంలో ఉండి శరీరంలో ప్రవేశించి మీ ఉనికి వెలువరించే అవిచ్ఛిన్న ప్రశాంతిని, స్థిరత్వాన్ని అనుభూతి చెందండి. అందుకే గుడిలోకి ప్రవేశించే ముందు క్షమించండి అని జీసస్ చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక అంతా కూడా రెండింటి మీద ఉంది, ప్రేమ, క్షమ. ప్రతి దాన్ని, ప్రతి వస్తువుని ప్రేమించగలగాలి, అలాగే క్షమించగలగాలి. మనకి కష్టం కలిగించినా కూడా క్షమ అన్నది ఉండాలన్నమాట. అవ్యక్తమైన దానితో మీ సంబంధం. అవ్యక్తం అంటే మనకు కనిపించని దాంతో మనకు సంబంధం. ప్రశ్న: ఉనికిలో ఉండడానికి అంతర్గత శరీరానికి ఉండే సంబంధం ఏమిటి? ఉనికిలో ఉండడం అంటే పూర్తి చైతన్యం, రూపానికి మనస్సుకు అతీతంగా ఉండే చైతన్యం, అంటే ఎరుక అనుకోవచ్చు. అంతర్శరీరమే అవ్యక్తమైన దానితో మీకున్న బంధం. అవ్యక్తం అంటే మనకు కనిపించబడడం, మనకి అంతర్శరీరం మనకు కనిపిస్తుంది, ఇది కనిపించదు కదా, దాని గురించి చెప్తున్నారు. దాని లోతుల్లో అవ్యక్తమైన సూర్యుడు కాంతిని వెలువరించినట్లు అవ్యక్తం నుండి చైతన్యం వెలువడుతుంది. అంతర్శరీరపు ఎరుక అంటే చైతన్యం తన మూలాన్ని గుర్తు తెచ్చుకొని దానిలోకి చేరడం. అవ్యక్తమైనది కూడా ఉనికిలో అదే వ్యక్త.
అవును, అవ్యక్తమైన అనే పదం వ్యక్తీకరణ కోసం లేదన్న దానికి ప్రయత్నిస్తాడు. అది చెప్పలేనిది, ఊహకందనిది, ఆలోచించలేనిది. తాను కానిదేదో తెలపడం, తనను వ్యక్తీకరించడం. ఇంకో విధంగా చెప్పాలంటే ఉనికి అనేది అనుకూల పదం. దయచేసి వీటిలో ఏ పదాన్ని నమ్మడం కానీ వాటికి అతుక్కుపోవడం కానీ చేయకండి. అవి కేవలం దారి చూపే గుర్తులు మాత్రమే. ప్రశ్న: ఉనికి అనేది మనస్సును సరియైన వైపుకి ప్రయత్నించడం, త్రిప్పడం ద్వారా ఏర్పడింది అన్నారు. సరైన వైపుకి త్రిప్పేవారు ఎవరు? జవాబు: మీరే చేస్తారు. కానీ మౌలికంగా మీరు మీ చైతన్యం కనుక దానిని మనం స్వప్నావస్థలో ఉన్న చైతన్యపు మేల్కొల్పు అని అనుకోవచ్చు. అంటే మీ రూపం హఠాత్తుగా కాంతి విస్ఫోటనంలో కరిగిపోయిందని అర్థం కాదు. మీరు మీ ప్రస్తుత రూపంలోనే కొనసాగుతూ ఉంటారు. కానీ మీ గాఢ అంతరంలో రూపం లేదన్న సంగతిని, మృత్యువు లేదన్న విషయాన్ని ఎరుకతో ఉంచుకుంటారు. ప్రశ్న: ఇది నా అవగాహన స్థాయిని దాటి ఉందన్న విషయాన్ని నేను ఒప్పుకొని తీరాలి. అయినప్పటికీ అంతరాంతరాలలో మీరు చెప్తున్నది నాకు తెలిసినట్లు ఉంటుంది. అది తెలియటం అనడం కన్నా ఒక అనుభూతిలా ఉందనడం సరైనదని అనుకుంటున్నాను. లేకపోతే నిన్ను నేనే మోసం చేసుకుంటున్నానా? జవాబు: లేదు, మీరు అలా చేయడం లేదు. తెలియటం కన్నా అనుభూతి మిమ్మల్ని సత్యానికి మరింత చేరువ చేస్తుంది. మీ అంతర్యపు లోతుల్లో మీకు తెలియని దేనికి మీకు నేను చెప్పలేను. మీరు మీ అంతర్యపు బంధంతో ఒక స్థాయికి చేరుకున్నప్పుడు మీరు విన్న సత్యాన్ని గుర్తిస్తారు. మీరు ఇంకా ఆ స్థాయిని చేరకపోతే శరీరం పట్ల ఎరుకను సాధన చేస్తూ ఉంటే దానికి అవసరమైన గాఢస్థాయిని సాధిస్తారు. వార్ధక్యాన్ని నిలువరించడం నెక్స్ట్ టాపిక్. భౌతిక తలంలో అంతర్శరీరపు ఎరుక కలిగి ఉండడం వలన ఇంకొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. క్రమక్రమంగా భౌతిక శరీరం వయస్సును అనుసరించడం తగ్గుతూ రావడం అన్నది వాటిలో ఒకటి. అంటే మనం ఎప్పుడు ఎరుకతో ఉంటే అది చెప్తున్నారనమాట. వయసు కూడా తగ్గుతూ ఉంటుంది, ముసలితనపు ఛాయలు రావు. మనం ఎప్పుడు ప్రజెన్స్లో ఉంటే అదే కదా జరుగుతుంది. సాధారణంగా భౌతిక శరీరం వార్ధక్యానికి గురై శిథిలమైనప్పటికీ కూడా అంతర్శరీరం కాలానుగుణంగా ఏ మార్పుకు గురి కాదు. మీరు ప్రగాఢ అనుభూతిని పొంది సంపూర్ణంగా అంతర్శరీరంగా మారితే తప్ప. ఇప్పుడు మీ భౌతిక శరీరం 20 ఏళ్ళు ఉన్నప్పుడున్న మీ అంతర్శరీరపు శక్తి క్షేత్రం మీకు 80 వయస్సు ఉన్నప్పుడు కూడా అలానే అవే ప్రకంపనలతో జీవించి ఉంటుంది. మీ అలవాటు మారి సూక్ష్మ శరీర అనుభవాలను అధికంగా పొందుతూ శరీర అనుభూతిని గ్రహిస్తూ వర్తమానంలో జీవిస్తున్నప్పుడు మీ శరీరం తేలికగా, మరింత తేలికగా మారుతుంది. చూడండి, దీన్నే ఏదో పాటలు చెప్తారు, కొంతమంది పిల్లలు పుట్టుకతో వృద్ధులు అని చెప్తారు కదా. అంటే మన చైతన్యాన్ని మనం అర్థం చేసుకొని మనం ధ్యానం చేసి మారుతూ ఉంటే అన్నీ కూడా మారుతాయి. మన వయసు కూడా తగ్గుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఏదైనా సరే మన ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచన ఎప్పుడూ కూడా వర్తమాన స్థితిలోనే ఉండాలి అని చెప్తున్నారు అనమాట. శరీరం చైతన్యం విస్తృతమయ్యే కొద్దీ మీ అణు నిర్మాణపు సాంద్రత తగ్గుతూ ఉండటం అనేది వాస్తవ సత్యం. విస్తృత చైతన్యం అంటే పదార్థంతో కూడిన భౌతిక జీవితం పట్ల భ్రమలు తగ్గటమే. మీరు మీ భౌతిక శరీరానికంటే ఎక్కువగా కాలం అనే భ్రమలోని అంతర్శరీరంతో అనుసంధానించబడ్డారు. వర్తమానం అనేది సాధారణ జీవిత చైతన్య స్థితిగా మారి గతము, భవిష్యత్తు మిమ్మల్ని ప్రభావితం చేయడం సంభవించదు. మీ కణాలలో కాల ప్రభావం కానీ కాలం అనే స్మృతి కానీ పేరుకోదు. కాలస్మృతి అనేది గుదిబండగా మారి కణ పునర్నిర్మాణంలో అడ్డుపడుతుంది. కనుక మీరు అంతర్శరీరంలో ఉండడానికి అలవాటు పడితే బాహ్య శరీరపు వయసు పెరిగినా మీ కాలవ్యవధి లేని అంతర్శరీరం సారం వలన మీరు పెద్దవారిలాగా కనపడరు. ప్రశ్న: దీనికి శాస్త్రీయమైన రుజువులు ఉన్నాయా? జవాబు: ప్రయత్నించి చూడండి, మీరే పెద్ద రుజువుగా మారగలరు అని చెప్తున్నాను. అంటే ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎప్పుడూ కూడా మనం ధ్యానం చేసి మన ఎరుక పెంచుకుంటూ ఉంటే గనక మన వయసు కూడా తగ్గుతూ ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. రోగ నిరోధక వ్యవస్థ శక్తి పుంజుకోవడం నెక్స్ట్ టాపిక్. భౌతిక తలంలో ఈ సాధన వలన పొందే మరో ప్రయోజనం ఏమిటంటే రోగ నిరోధక వ్యవస్థ అద్భుతంగా పుంజుకోవడం. మీరు అంతర్శరీరానికి అలవాటు పడిన వెంటనే అది జరుగుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుందంటే రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఏ జలుబులు, దగ్గులు, జంపులు అలాంటివి బేగ రాకుండా ఉంటాయి అని చెప్తున్నారు అన్నమాట. శరీరంలోకి మరింత చైతన్యాన్ని తెచ్చే కొద్దీ శరీరం శక్తి పుంజుకుంటుంది. అది శరీరంలో ప్రతి కణము నిద్రలేచి ఉప్పొంగినట్లుగా ఉంటుంది. మీరు తనపై చూపిస్తున్న శ్రద్ధను మీ శరీరం ప్రేమిస్తుంది. ఇది స్వీయ చికిత్స యొక్క శక్తివంతమైన రూపం. అనారోగ్యం చాలా వరకు మీరు అంతర్శరీరంలో కలిసి లేనప్పుడు లోపలికి దూరుతుంది. ఇంట్లో యజమాని లేకపోతే ఇంటి నిండా వెధవలు చేరి దోచుకొని స్థావరమేర్చుకున్నట్లు మీరు మీ శరీరంతో కలిసి ఉంటే పిలవని పేరంటానికి అతిథులు ఎవరూ రారు. ఇది కేవలం శరీరపు రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచడమే కాక మానసిక శక్తులను కూడా ద్విగుణీకృతం చేస్తుంది. అది మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుంచి వెలువడే ప్రతికూల మానసిక భావోద్వేగాల నుంచి రక్షిస్తూ ఉంటుంది. అంటే మన రెసిస్టెన్స్ పవర్ని ఎన్హాన్స్ చేస్తా, అంటే బాగా ఎక్కువ చేస్తుంటుంది అన్నమాట మనం అలా కనుక ఉంటే, అంటే ఎప్పుడు ఎరుకుతూ ఉంటే. లేనట్లయితే అవి మీకు కూడా అంటుకునే ప్రమాదం ఉంది. అంతర్శరీరంతో కలిసి ఉండడం మీకొక కవచములా మారదు. అది మీ పౌనఃపున్య ప్రకంపన స్థాయి మొత్తాన్ని పెంచుతుంది. దానివలన తక్కువ స్థాయి ప్రకంపనలైన కోపం, భయం, నిరాశ అలాంటివేమీ మీ దరి చేరవు. ఇప్పుడు దగ్గరున్న ఈ వ్యతిరేక ప్రకంపనలన్నీ నిజానికి ఇంకొక స్థాయి వాస్తవానికి చెందినవి. ఇవి ఇక మీదట మీ చైతన్య క్షేత్రంలో ప్రవేశించలేవు. ఒకవేళ అవి మీ వరకు చేరినా వాటిని మీరు నిరోధించవలసిన అవసరం లేదు. ఎందుకంటే అవి మిమ్మల్ని దాటి వెళ్తాయి. నేను చెప్తున్న దానిని ఊరికే ఒప్పుకోకండి లేదా తిరస్కరించకండి, పరీక్షించి చూడండి. మీ రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరుచుకోవాలనుకున్నప్పుడు మీరు అనుసరించదగ్గ తేలికైనది కానీ శక్తివంతమైనది స్వీయ స్వస్థత ధ్యాన ప్రక్రియ ఒకటి ఉంది. అనారోగ్య సూచనలు ప్రథమంగా కనిపించినప్పుడే దానిని అనుసరిస్తే చాలా ప్రభావం చూపిస్తుంది. కానీ తీవ్ర అనారోగ్య విషయాలలో కూడా ప్రగాఢ దీక్షతో, పట్టుదలతో పదే పదే ప్రయత్నిస్తుంటే ఫలితం ఉంటుంది. ఏ ప్రతికూలత వలనైనా సరే మీ శక్తి క్షేత్రంలో ఏర్పడిన అడ్డంకులను తరిమి కొడుతుంది. అయినప్పటికీ క్షణక్షణము అంతర్శరీరంతో కలిసి ఉండడానికి అది బాగా ఉపయోగపడుతుంది. అలా కానప్పుడు ఆ ధ్యాన ప్రభావం తాత్కాలికం మాత్రమే అవుతుంది. ఇదిగో ఆ ప్రక్రియ. అంటే ధ్యానం మనం నిరంతరం ఎప్పుడూ చేస్తూ ఉంటేనే మనకి ఏ విధమైన అనారోగ్యాలు రావు. అనారోగ్యాలు ఇన్కేస్ వచ్చినా కూడా మనం ధ్యానం వల్ల పోగొట్టుకోవచ్చు అని చెప్తున్నారు. కొంచెం సేపు మీకు ఏ పని లేకుండా ఊరికే ఉన్నప్పుడు, ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందు, చివరగా పొద్దున్నే నిద్ర లేవగానే మొదటగా మీ శరీరాన్ని చైతన్యంతో ముంచెత్తండి. కళ్ళు మూసుకోండి. వెన్నెముకను సమానంగా ఉంచి పడుకోండి. మీ శరీరంలోని వివిధ భాగాలు, చేతులు, కాళ్ళు, మోచేతులు, పొట్ట, ఛాతీ, తల ఇలా అన్నింటి మీద దృష్టి సారించండి. శ్రద్ధ పెట్టండి.
మీరు భావించగలిగినంత గాఢంగా ఆ భాగాల్లో జీవశక్తిని దర్శించండి. అంటే మన ఊహ ప్రకారం మన బాడీని అంతా మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి భాగం వైపు 15 క్షణాలు దృష్టి నిలిపి ఉంచండి. తర్వాత మీ శరీరంలో కొన్నిసార్లు శక్తిని అలలాగా ప్రసరించేటట్లు చేయండి. శిరస్సు నుంచి పాదాల వరకు, మళ్ళీ పాదాల నుంచి శిరస్సు వరకు. దీనికి అంతటికీ ఒక నిమిషం సమయం మాత్రమే పడుతుంది. ఆ తర్వాత అంతర్ శరీరాన్ని సంపూర్తిగా ఒకే ఒక శక్తి క్షేత్రంలాగా భావించండి. ఆ భావాన్ని కొన్ని నిమిషాల పాటు నిలిపి ఉంచండి. ఆ సమయంలో గాఢమైన ఉనికిలో ఉండండి. మీ శరీరంలోని ప్రతి అణువులోనూ ఉంచండి. ఒకవేళ మనస్సు ప్రభావంతో అప్పుడప్పుడు ఏదైనా ఆలోచనలో చిక్కుకొని మీ శరీరం నుండి దృష్టి మరలిన దానిని పట్టించుకోకండి. దృష్టి మరలిందని గమనించగానే మళ్ళీ అంతర్ శరీరం వైపుకి రండి. చూడండి, మనం బాడీ మెడిటేషన్ చేసినప్పుడు బాడీని అబ్జర్వ్ చేస్తాం కదా, బాడీలో ప్రతి పార్ట్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా చేసుకోవాలని చెప్తున్నారు. నెక్స్ట్, మీ శ్వాసతో మీరు శరీరంలో ప్రవేశించండి. ప్రశ్న: ఒక్కసారి నా మనసు చురుకుగా ఉన్నప్పుడు నేను దృష్టిని దాని నుంచి మరల్చడం అసంభవం అనిపించే స్థాయికి చేరుతుంది. నేను విచారానికి కానీ ఆదుర్దాకు కానీ గురైనప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో మీరు ఏమైనా సలహా ఇస్తారా? దానికి రిప్లై ఏమిచ్చారంటే, మీ అంతర్ శరీరంతో అనుసంధానం ఏర్పరచుకోవడం కష్టమైనప్పుడు మీ శ్వాస వైపు దృష్టి సారిస్తే తేలిగ్గా ఉంటుంది. మనకు చెప్తారు కదా, ఆలోచనలు మెడిటేషన్ చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు ఆలోచనలు వస్తూ వస్తూ ఉన్నాయంటే మళ్ళీ మళ్ళీ శ్వాస మీదకే ధ్యాస మలచండి అని చెప్తారు కదా, అదనమాట. ఎరుకుతో శ్వాస స్వయంగా శక్తివంతమైన ధ్యానం. ఎరుకుతో శ్వాస స్వయంగా శక్తివంతమైన ధ్యానం. అది నిన్ను క్రమంగా నీ అంతర్ శరీరంతో అనుసంధిస్తుంది. మీ శరీరంలో వెళ్తున్న వస్తున్న శ్వాస మీద దృష్టి పెట్టి దానిని అనుసరించండి. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ మీ ఉదరపు సంకోచ వ్యాకోచాలను అనుభూతి చెందండి. మీ దృశ్య పరిధిలో ఊహాచిత్రం చిత్రించుకోగలిగితే కళ్ళు మూసుకొని మీరు కాంతి వలయంలో చుట్టుముట్టబడి ప్రకాశంతో చైతన్య సముద్రంలో మునిగి ఉన్నట్టు ఊహించుకోండి. ఏదైనా విజువలైజేషన్, మనం మెడిటేషన్ చేసినప్పుడు మన ఆరా అంతా క్లీన్గా ఉంది, కాంతి నా చుట్టూ ఉంది అని మనం ఊహించుకోవాలన్నమాట. అప్పుడు ఆ వెలుగులో శ్వాసించండి. ఆ కాంతి శక్తి మీ శరీరం అంతా నిండుతూ దానిని కాంతివంతం చేస్తున్నట్లు భావించండి. మీ దృష్టిని క్రమంగా అనుభూతి చెందండి. అప్పుడు మీరు మీ శరీరంలో ఉన్నారు. ఏ దృశ్యంలోనూ అతుక్కుపోకండి. బుద్ధిని సృజనాత్మకంగా వాడడం.
అంటే మన మైండ్ ఎప్పుడు క్రియేటివ్గా ఉండాలన్నమాట. మీరు మీ బుద్ధిని ఒక ప్రత్యేక లక్ష్యం కోసం ఉపయోగించవలసి వస్తే దానిని మీ అంతర్ శరీరంతో కలిపి ఉపయోగించండి. ఆలోచన రహిత స్థితిలో కూడిన చైతన్య స్థాయిలో మాత్రమే మీరు మీ బుద్ధిని సృజనాత్మకంగా ఉపయోగించగలరు. ఆ స్థాయికి చేరగల సులభ మార్గం మీ శరీరం ద్వారా మాత్రమే. ఎప్పుడైనా ఒక సమాధానం, ఒక పరిష్కారం లేదా సృజనాత్మక ఆలోచన అవసరమైతే ఒక్క క్షణం పాటు ఆలోచించడం మాని మీ అంతర్గత శక్తి క్షేత్రంపై దృష్టి సారించండి. ఆ నిశ్చలత పట్ల ఎరుకతో ఉండాలి. మీరు మళ్ళీ ఆలోచన చేస్తే అది అత్యంత సృజనాత్మకతతో స్వచ్ఛంగా ఉంటుంది. ఏ ఆలోచన చర్యలోనైనా కొన్ని నిమిషాల ముందుకు వెనకకు వెళ్ళడం అలవాటు చేసుకోండి. లేదా ఆలోచనను దాటి ఆలోచన రహిత స్థితికి చేరువై అంతర్వాణిని వినండి. దానిని తలతో మాత్రమే ఆలోచించవద్దు, మొత్తం శరీరంతో ఆలోచించండి అని చెప్పవచ్చు. ఎవరినైనా వినేటప్పుడు కేవలం బుద్ధితో లేదా చెవులతో వినకండి. మీ మొత్తం శరీరాన్ని ఉపయోగించి వినండి. మీరు వినేటప్పుడు మీ అంతర్ శరీరంలోని శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందండి. అప్పుడు అది మీ శ్రద్ధను ఆలోచన వైపు మళ్ళకుండా చేసి ఒక శూన్యాన్ని సృష్టించి మనస్సు ప్రమేయం లేకుండా వాస్తవాన్ని వినేటట్లు చేస్తుంది. మీరు ఎదుటివారికి ఉన్నట్లుగానే చోటు ఇస్తున్నారు. మీరు ఇవ్వగలిగిన అతి విలువైన బహుమతి అదే. చాలామంది వినేటప్పుడు ఆలోచనలకు చోటిస్తారు కనుక వాళ్ళని ఏ విధంగా వినాలో తెలియదు. వాళ్ళు ఎదుటి వ్యక్తి చెప్తున్న విషయం కన్నా ఆలోచన పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అందువలన వాస్తవం ఏమిటి అన్నది పట్టించుకోరు. ఆ మాటలు ఆ వ్యక్తి మనసు దాటి వాస్తవికత వైపు దృష్టి సారించరు. అయితే ఎదుటి వాళ్ళ తత్వాన్ని ఎవ్వరూ తమ స్వీయ దృష్టితో కాకుండా వేరే దర్శించలేరు. అది ఏకత్వాన్ని గుర్తించడానికి మొదట అడుగు అది. ప్రేమ ప్రగాఢ లోతుల్లో మనం ఉనికి అంతటితో ఏకత్వంతో ఉంటాము. మానవ సంబంధాలు చాలా వరకు మనస్సు మనస్సు మధ్య బంధంలాగా ఉంటున్నాయి తప్పితే హృదయ బంధంతో ఇమిడి సహృదయంతో లేవు. ఆ మార్గంలో ఏ బంధాలు ఎంతో కాలం నిలవలేవు, ఇమడలేవు. అందువల్లే బంధాల మధ్య ఘర్షణలు తలెత్తుతున్నాయి. మీ జీవితాన్ని మనసు నడుపుతున్నంతసేపు ఘర్షణ, ఆందోళన, ఒత్తిడి, సమస్యలు అనివార్యం. అనివార్యం అంటే తప్పదు. అలా కాకుండా మీ అంతర్ శరీరంతో కలిసి ఉంటే మనోరాహిత్య స్థితిలో ఉంటారు. అప్పుడు బంధాలు పరిమళిస్తాయి, వెదజల్లుతూ ఉంటాయి, పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి అని చెప్తున్నారు అనమాట. అంటే ఎప్పుడూ కూడా మనము శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ అంటాం కదా. మనస్సు స్థితిలో ఉంటే మటుకు మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే మనసు స్థితి దాటి ఆత్మతో మనం ఆలోచించడం నేర్చుకుంటామో, అంటే మనసు దాటి మనం హృదయంతో ఎప్పుడైతే ఆలోచిస్తామో మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అని చెప్తున్నాను. ఈరోజు ఈ టాపిక్ అయిపోయిందండి. రేపు ఇంకోటి చూద్దాం. ఓకే అండి, thank you very much.